హాయ్ ఫ్రెండ్స్, వనకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. లాస్ట్గా నేను లైవ్ చేసినప్పుడు అందులో ఒక ఫ్రెండ్ అడిగారు, mixed non veg fried rice ఎలా చేసుకోవాలి అని చెప్పి. ఆ రెసిపీ ఈరోజు మనం చూద్దాం. నేను ఒక గ్లాసున్నర రైస్ చేస్తున్నాను. దానికి నేను పావు కేజీ పావు కేజీ తీసుకున్నాను. అన్నీ కూడా బోన్లెస్ తీసుకోవాలంటే చికెను, మటను, కొంచెం ప్రాన్స్. చికెన్లో కూడా బోన్స్ ఉండకూడదు, మటన్లో బోన్స్ ఉండకూడదు. అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చిన్న చిన్న ముక్కలుగానే ఉన్నాయి కదా, ఇంకా చిన్న ముక్కలు ఎందుకు అంటే చికెన్ మనకి త్వరగానే కుక్ అవుతుంది, కానీ మటన్ ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ మనం. సో అది త్వరగా కుక్ అవ్వదు. అది కాకుండా ఫ్రైడ్ రైస్లో ఏంటంటే మనం తినే ప్రతి స్పూన్కి ప్రతి ముద్దకి ఆ పీసెస్ వస్తూ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రైడ్ రైస్. అందుకోసం చిన్న చిన్న ముక్కలు అనమాట. చికెన్ శుభ్రం చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పెప్పర్. ఎక్కువ మసాలా వేయక్కర్లేదండి, ఫ్రైడ్ రైస్ కాబట్టి లైట్గా స్పైస్గా ఉంటే సరిపోతుంది మనకి. దీంతోపాటు ఒక 1 స్పూన్ వరిపిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏదో ఒకటి వేసుకోవచ్చు, ఎందుకంటే మసాలాలన్నీ వాటికి కోటింగ్ అవడం కోసం అని చెప్పి. ఎక్కువ వాటర్ వేయకూడదు, జస్ట్ కొంచెం ఒక 2 స్పూన్లు వాటర్ వేసుకొని కలుపుకోండి అంతే. ఎక్కువ వాటర్ వేస్తే మసాలా దానికి పట్టు ఉండదు, అంతా ఊడిపోతూ ఉంటుంది ఫ్రై చేసినప్పుడు. సేమ్ అలాగే మటన్ కూడా కలుపుకొని పక్కన పెట్టుకోండి. మటన్ త్వరగా ఉడకదు కాబట్టి చికెన్ కన్నా కొంచెం చిన్న పీసులు కట్ చేసుకోండి. ఒక 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను నేను, బాస్మతి రైస్. ఇది ముందు మనం శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కడుక్కొని కొంచెం వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే బాగుంటుంది. రైస్ నానిపోయిన తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో కొంచెం గరం మసాలాలు బిర్యానీకి వేస్తాం కదా, అవి వేసుకోవాలి. వాటితో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం ఉప్పు వేసుకోండి. ఎందుకంటే మసాలా రావడం కోసం, ఫ్రైడ్ రైస్కి టేస్ట్ రావడం కోసం. రైస్ రెడీ అవుతూ ఉంటుంది. ఇలాగ మనం ఇవన్నీ ఫ్రై చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి ఫ్రైడ్ రైస్కి. చికెను, మటను, ప్రాన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ మనం రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని ప్లేట్లో పక్కన పెట్టుకోండి. అదే రకంగా మటన్ మాత్రం కొంచెం కుక్ అవడానికి టైం పడుతుంది. చికెన్ పెద్ద కుక్ అవడానికి టైం తీసుకోదు, కానీ మటన్ కొంచెం టైం పడుతుంది. స్లోగా కుక్ చేసుకోండి. హైలో పెట్టి కుక్ చేసేస్తే మటన్ పైన ఫ్రై అవుతుంది కానీ లోపల అస్సలు కుక్ అవ్వదు, గట్టిగా అయిపోద్ది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా కుక్ చేసుకోండి. చిన్న పీసులు కట్ చేసుకున్నాం కాబట్టి ఈజీగా కుక్ అయిపోతాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మంచి మంచి వీడియోలు సింపుల్గా ఎలా చేసుకోవాలో అన్నీ పెడుతూ ఉంటాను నేను. రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనం మసాలా వేసుకున్నాం కదా, బిర్యానీ మసాలాలు అవన్నీ తీసేసుకోండి. ఫ్రైడ్ రైస్లు ఇవన్నీ వస్తూ ఉంటే తినేటప్పుడు బాగోదు, డిస్టర్బ్గా ఉంటుంది. సో అవన్నీ తీసేసుకొని అన్నం వాచేసుకొని పక్కన పెట్టుకోండి.
అన్నం చల్లారాలండి. ఫ్రైడ్ రైస్కి మాత్రం అన్నం చల్లారిపోవాలి. చల్లారిపోతేనే అది మనకి పొడి పొడి ఆడుతూ వస్తుంది. మటన్ కూడా ఫ్రై అయిపోయింది. ఇది కూడా తీసుకొని పక్కన పెట్టుకోండి. చూసారా, చికెన్ కన్నా కొంచెం కలర్ డిఫరెంట్గా వచ్చింది ఇది. ఎందుకంటే మనం కొంచెం ఎక్కువసేపు కుక్ చేసాం కాబట్టి. ఇలా అన్నం పెద్ద ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని చికెన్ ఫ్రై చేసాం కదా, ఇవి కొంచెం ఈ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి చిన్న పీసుల కింద కట్ చేసుకోండి. రైస్ అంతా మనం మిక్స్ చేసినప్పుడు ఒక్కొక్క ముద్దకి చక్కగా చిన్న చిన్న పీసులు వస్తూ ఉంటాయి. అన్నీ ఒకసారి తెచ్చుకోము కదా, నాన్ వెజ్ అన్నీ ఒకేసారి తెచ్చుకొని కుక్ చేయాలంటే ఎలాగా అనుకోకండి. లేదంటే మీరు చికెను ఏదన్నా మటన్ ఏదో 2 ఐటమ్స్ అన్ని తెచ్చుకొని దాంట్లో ఎగ్ వేసుకొని చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. లేదు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే మనం ఫిష్ కూడా వేసుకోవచ్చు. బోన్లెస్ ఫిష్ ఉంటుంది, ముళ్ళు లేకుండా దొరుకుతుంది, అది కూడా వేసుకోవచ్చు. 2 ఎగ్స్ తీసుకున్నాం కదా, అవి కూడా ఒకసారి బీట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని చక్కగా బీట్ చేసేసుకోండి. అప్పుడే మొత్తం మిక్స్ అయ్యి బాగా వస్తుంది. 4 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి, ఒక 3 స్పూన్లు ఆయిల్ వరకు వేసుకోవచ్చు దీనికి, ఎందుకంటే అన్నీ ఫ్రై అవ్వాలి కాబట్టి. మీకు నెయ్యి ఇష్టం బాగా అనుకుంటే కనుక కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకోండి. ఆయిల్ ఒక 2 స్పూన్లు అయితే నెయ్యి 2 స్పూన్లు వేసుకోండి. ఇందులో ఇంక మనం బిర్యానీ మసాలాలు కానీ అవన్నీ ఏమి వేయక్కర్లేదు. జస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్ బీట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇలా వేసేసి ఒక్క నిమిషం ఆగండి, వెంటనే కలిపేయకూడదు. ఒక్క నిమిషం ఆగి తర్వాత కలిపితే అది కొంచెం ముక్కలు ముక్కల కింద వస్తుంది. లేదంటే మొత్తం పొడి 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 అయిపోతుంది అనమాట, అప్పుడు బాగోదు. ఫ్రైడ్ రైస్లో అక్కడక్కడ కనిపిస్తాయి చూస్తారా, కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా, అలా ఉండాలి. అది ఒక పక్కకు పెట్టుకొని ప్రాన్స్ మనం ఏమీ చేయలేదు, అలా ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ప్రాన్స్ వేసుకొని దాని మీద కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ప్రాన్స్ వెంటనే కుక్ అయిపోతాయి. సో వేసేసి వెంటనే ఫ్రై చేసేసేయండి. చేసిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రై చేసినవి చికెను, మటను, దాంతోపాటు పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని కలుపుకుంటే ఆ ఎగ్ ఆయిల్ పీల్చేసుకుంది. సో ఆయిల్ ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం చల్లారి పెట్టుకున్న అన్నం ఉంది కదా, అది తెచ్చుకొని దీంట్లో వేసేసుకొని ఒక 2 స్పూన్లు చిల్లీ పేస్ట్ అని ఉంటుంది కదండి, గ్రీన్ చిల్లీ సాస్ సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా, అది తీసుకొని 2 స్పూన్లు వేసుకోండి. ఇంకా టమాటో సాసు, టమాటో కెచప్లు ఇవేమీ అవసరం లేదు. రోడ్ సైడ్ ఆ కలర్ వస్తుంది కదా, ఒక రెడ్ కలర్ లాగా, ఆ కలర్ కావాలి అనుకుంటే మనం సోయా సాస్ వేసుకోవచ్చు. దాంట్లో ఇంకా వేరే రెసిపీ ఉంది, అది కావాలంటే కమెంట్ చేసి చెప్పండి, నేను ఆ రెసిపీ కూడా పెడతాను. దీంట్లో కొంచెం పెప్పర్ వేసుకొని కొంచెం సాల్ట్ అది సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోండి. మనం పెప్పర్ వేసినప్పుడు అప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఒక్కసారి మూత పెట్టుకొని అన్నీ కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి కూడా పడతాయి అన్నమాట. ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, చికెను మటన్ అన్నీ ఫ్రై చేసుకున్న ఆయిల్, అది ఒక 2 స్పూన్లు మాత్రం పైన వేసుకోండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ ఈ ఫ్రైడ్ రైస్కి వస్తాయి, బాగుంటుంది అప్పుడు.
ఆయిల్ వేయడం వల్ల సపరేట్ టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఫ్రైడ్ రైస్ ఇది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. నేను చెప్పిన విధానం ఎలా ఉందో కూడా నాకు కమెంట్ చేస్తే నేను ఇంకా నన్ను ఇంప్రూవ్ చేసుకోవడానికి నాకు యూస్ అవుతాయి. Please like, share and subscribe my channel friends. Thanks for watching. Support చేస్తూ ఉండండి.